అందరికీ హాయ్ అండి, welcome to Sakhi Sweet Home. ఈరోజు వీడియో mutton curry ఇలా మంచి కలర్ అండ్ గ్రేవీతో కావాలి అంటే ఈ విధంగా చేయండి. చాలా ఈజీ చేయటం కూడా. ఇది రాగి సంకటి, రాగి ముద్ద, రైసు, బగారా రైసు, రోటీ దేంట్లోకైనా చాలా బాగుంటుంది. ముందుగా ఇక్కడ నేను పొయ్యి పైన ఒక ప్యాన్ పెట్టుకొని ఒక ఎనిమిది లవంగాలు అలా వేసానండి. ఒక స్టార్ అనాస పువ్వు వేసాను. అలాగే కొద్దిగా స్టోన్ ఫ్లవర్ వేసుకోవాలి. ఒక నాలుగు ఇలాచి వేసుకోవాలి. అలాగే కొద్దిగంత పట్టా వేసుకోవాలండి. దాల్చిన చెక్క వేసుకోవాలి. ఒక వన్ టీ స్పూన్ షాజీరా వేసుకోవాలి. ఒక రెండు టేబుల్ స్పూన్ల ధనియాలు వేసుకోవాలండి. ఇప్పుడు దీంట్లో మనము ఒక వన్ టేబుల్ స్పూను నేను ఎండు కొబ్బరి పొడి వేస్తున్నానండి. మీరు కొబ్బరి ముక్కలైనా వేసుకోవచ్చు. ఒక వన్ టీ స్పూన్ గసగసాలు వేసుకోవాలి. ఇవన్నీ వేసుకొని మంచిగా లో ఫ్లేమ్లో వేయించుకోవాలి, మాడనివ్వకుండా వేయించుకోవాలండి. ఇలా వేగిన తర్వాత స్టవ్ ఆఫ్ చేసి, ఇది కాశ్మీరీ రెడ్ చిల్లీ, ఇవి వేయటం వల్ల మంచి కలర్ వస్తుంది కర్రీకి. ఒక రెండు వేసి అలా పక్కన చల్లారనిచ్చాను అవి మసాలాలు. ఇప్పుడు పొయ్యి పైన కుక్కర్ పెట్టుకొని ఒక టేబుల్ స్పూను నూనె వేసుకున్నాను. ఇది కుక్కర్లో కాబట్టి ఎక్కువేం నూనె అవసరం పట్టదండి. ఒక రెండు బిర్యానీ ఆకులు, కొద్దిగా స్టోన్ ఫ్లవర్ మళ్ళీ వేసుకోవాలి. ఇలా వేసుకొని ఫ్రై చేసుకుంటే చాలా ఫ్లేవర్గా చాలా బాగుంటుంది. ముందుగా ఇవి రెండింటిని కొద్దిగా ఫ్రై అయిన తర్వాతనే ఒక ఉల్లిపాయ మీడియం సైజు ఇలా చిన్న కట్ చేసి వేసాను. ఇలా వేసుకున్న తర్వాత ఇవి ఉల్లిపాయలు కొద్దిగా వేగాలండి. ఇలా వేగిన తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక వన్ టీ స్పూను అల్లం వెల్లిగడ్డ పేస్ట్ వేసుకోవాలి. ఈ అల్లం వెల్లిగడ్డ పేస్ట్ పచ్చివాసన పోయే వరకు ఫ్రై చేసుకోవాలి. ఇలా వేయించుకున్న తర్వాత ఇప్పుడు దీంట్లో ఒక పావు టీ స్పూన్ పసుపు వేస్తే సరిపోతుంది. ఎక్కువ వేయకండి ఏం పసుపు. వేసుకొని ఒకసారి ఇలా కలుపుకొని నేను ఇక్కడ అర కేజీ మటన్ తీసుకున్నానండి. ఈ మటన్ మటన్ వేస్తున్నాను. ఈ మటన్ చక్కగా కడుక్కొని మంచిగా ఇలా ఫ్రెష్గా మంచిగా ఉన్నది తీసుకోండి, చాలా బాగుంటుంది కర్రీ. ఇలా అంతా కలుపుకొని ఒక రెండు మూడు నిమిషాల పాటు లో ఫ్లేమ్లోనే అలా ఫ్రై చేసుకోవాలి. అంతవరకు ఇవి మసాలాలు చల్లారిపోయినాయండి. ఈ మసాలా పట్టుకుందాం మనము. ఇప్పుడు దీన్ని మిక్సీ జార్లోకి వేసుకోవాలి. ఇవన్నింటిని మసాలాలన్నింటినీ ఇలా మిక్సీ జార్లోకి వేసుకొని ముందుగా ఇవి పొడిలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇలా మిక్సీ పట్టుకున్న తర్వాత దీంట్లో ఒక ఐదారు వెల్లుల్లిపాయలు మళ్ళీ వేస్తున్నానండి. ఇలా వేసి మిక్సీ పట్టుకోవటం వల్ల కర్రీ రుచి అనేది చాలా బాగుంటుంది. ఒక టమాటా కూడా వేస్తే ఇంకా బాగుంటుంది రుచి దీనికి. ఒకటే వేసుకోండి, టమాటా ఎక్కువ అవసరం లేదు.
మంచి గ్రేవీ కూడా వస్తుంది. ఇలా వేసుకున్న తర్వాత మళ్ళీ మిక్సీ పట్టుకోవాలి. కొద్దిగా నీ నీళ్లు వేసుకొని మిక్సీ పట్టుకోవాలండి. అవసరమైతేనే నీళ్లు వేసుకోవాలి. వేసుకొని ఇలా పేస్ట్ లాగా మిక్సీ పట్టుకోవాలి. చూడండి ఎంత రెడ్ కలర్లో మంచి గ్రేవీగా చాలా బాగుంది కదా. కాశ్మీరీ రెడ్ చిల్లీ వేయటం వల్ల ఇలా ఇలా మంచి కలర్ వస్తుందండి. ఖచ్చితంగా వేసుకుంటుంటే, లేకపోతే వద్దండి, మానేసేయండి, స్కిప్ చేసేయండి. ఇప్పుడు ఇది చూడండి, ఆ మటన్లో నుండి వాటర్ అంతా బయటకు వచ్చింది. అవి వినికిపోయే వరకు ఉడికించుకోవాలి. తర్వాత ఆ పచ్చివాసన, మటన్ అనేది పచ్చివాసన పోయే వరకు ఉడికించుకోవాలి. అప్పుడైతేనే స్మెల్ ఉండదు. ఇలా మంచిగా ఉడికిన తర్వాతనే ఇక్కడ మనము మిక్సీ పట్టుకున్న మసాలా వేసుకోవాలి. తర్వాత రుచికి తగినంత ఉప్పు వేసుకోవాలి. నేనైతే ఒక రెండు టీ స్పూన్ల ఉప్పు వేస్తున్నానండి. మీరు మీ రుచికి తగినంత ఉప్పు కారం ఎప్పుడైనా కానీ మీ టేస్ట్కి తగినంతనే వేసుకోవాలి. ఒక రెండు టీ స్పూన్ల కారం పొడి కూడా వేసాను. వేసి అంతా కలుపుకొని మళ్ళీ ఒక్క రెండు నిమిషాల పాటు ఇలా ఫ్రై చేసుకోవాలి. ఈ మసాలాలు కారం ఉప్పు వేసిన తర్వాత వెంటనే నీళ్లు వేసి ఉడికిస్తే కారం కారంగా చాలా టేస్ట్ బాగోదండి. ఇలా రెండు నిమిషాల పాటు చక్కగా ఉడికి ఫ్రై అయిన తర్వాతనే మంచి స్మెల్ వస్తుందండి. ఇలా వచ్చిన తర్వాత ఇప్పుడు తగినన్ని నీళ్లు వేసుకోవాలి. ఎక్కువగానే వేసుకోవాలండి, కొద్దిగా మంచిగా ఉడకటానికి. ఇది మటన్ కాబట్టి ఉడకటానికి టైం తీసుకుంటుంది కాబట్టి ఎక్కువ వేసుకోవాలి. వేసుకొని ఒక ఐదారు విజిల్స్ ఉడికించుకోవాలి. అలాగైతే మటన్ చక్కగా ఉడుకుతుంది. మటన్ సరిగా ఉడకకపోయినా కానీ అజీర్తి అలాంటిది ఉంటుందండి, అందుకని మంచిగా ఉడికించుకోవాలి ఎప్పుడు. ఇలా ఉడికిన తర్వాత మీరు కావాలంటే కొత్తిమీర అయినా వేసుకోవచ్చు. ఇది కొద్దిగా చల్లారిన తర్వాత ఇంకా చిక్కబడుతుందండి. చాలా అంటే చాలా బాగుంటుంది. ఖచ్చితంగా ట్రై చేయండి. మరి మీరు కూడా ఒకసారి ఈ విధంగా ట్రై చేసి మీకు ఎలా వచ్చిందో నాకు తెలియచేయండి. మీకు కనుక వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.